జ్యోతి స్వరూపుడైన మహేశ్వరుడు ఈ పవిత్ర భారతావనిలో పన్నెండు చోట్ల జ్యోతిర్లింగ స్వరూపంలో వెలసి భక్తులను కరుణిస్తున్నాడు. భారతదేశంలోని నాలుగు దిక్కులలో పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. సముద్రపు ఒడ్డున రెండు, బంగాళాఖాతా తీరంలో రామేశ్వరలింగం, అరేబియా సముద్ర తీరాన సోమనాథలింగం, పర్వత శిఖరాలలో నాలుగు, శ్రీశైలంలో మల్లికార్జునుడు, హిమాలయాలలో కేదారేశ్వరుడు, సహ్యాద్రి పర్వతాలలో భీమశంకరుడు, మేరు పర్వతాలపై వైద్యనాథలింగం, మైదాన ప్రదేశాలలో మూడు, దారుకావనంలో నాగేశ్వరలింగం, ఔరంగాబాదు వద్ద ఘృష్ణేశ్వరలింగం, ఉజ్జయిని నగరంలో మహాకాళేశ్వరలింగం, నదుల ఒడ్డున మూడు, గోదావరి తీరాన త్రయంబకేశ్వరలింగం, నర్మదా నదీ తీరాన ఓంకారేశ్వరలింగం, గంగా నదీ తీరాన విశ్వేశ్వరుడు. ఇలా మొత్తం పన్నెండు జ్యోతిర్లింగ రూపాలలోనున్న ఈ లింగాలు పరమశివుని తేజస్సులు. ఇవి ద్వాదశాదిత్యులకు ప్రతీకలు. పదమూడవ లింగం కాలలింగం. తురీయావస్థను పొందిన జీవుడే కాలలింగం. తైత్తిరీయోపనిషత్తును అనుసరించి బ్రహ్మ, మాయ, జీవుడు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, పృథ్వీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశం ఈ పన్నెండు తత్వాలే పన్నెండు జ్యోతిర్లింగాలు. ఇవన్నీ ప్రతీకాత్మకంగా మన శరీరంలో ఉన్నాయి. కాఠ్మాండులోని పశుపతినాథ లింగం ఈ పన్నెండు జ్యోతిర్లింగాలకు శిరస్సు వంటిది. ఈ జ్యోతిర్లింగాలలో ఒక్కొక్క జ్యోతిర్లింగానికి ఒక్కొక్క మహిమ ఉంది. ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించినా స్పృశించినా అనేక మహిమలు మన జీవితాలలో ప్రస్ఫుటమవుతుంటాయి. పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించుకోలేని వారు కనీసం ఒక్క లింగాన్నైనా దర్శించగలిగితే అనంతకోటి పుణ్యం లభిస్తుందనేది పెద్దల వాక్కు. ఇప్పుడు మనం పన్నెండు జ్యోతిర్లింగాల విశిష్టతను తెలుసుకుందాం. సోమనాథ జ్యోతిర్లింగం. స్వామి సోమనాథునిగా వెలసిన కథ స్కంద పురాణంలో ఉంది. బ్రహ్మదేవుని మానసపుత్రుడైన దక్ష ప్రజాపతికి అశ్విని నుంచి రేవతి వరకు ఇరవై ఏడు మంది కుమార్తెలున్నారు. తన కుమార్తెలను చంద్రునికిచ్చి ఘనంగా వివాహం జరిపించాడు దక్షుడు. అయితే చంద్రుడు రోహిణిని మాత్రం అనురాగంతో చూస్తూ మిగిలిన వారిని అలక్ష్యం చేయసాగాడు. మిగిలిన వారు తండ్రితో ఈ విషయాన్ని మొరపెట్టుకోగా దక్షుడు అల్లుడైన చంద్రుడిని మందలిస్తాడు. అయినప్పటికీ చంద్రుని ప్రవర్తనలో మార్పు రాకపోవడంతో క్షయరోగగ్రస్తుడవు కమ్మని చంద్రుడిని శపిస్తాడు దక్షుడు. ఫలితంగా చంద్రుడు క్షీణించసాగాడు.
చంద్రకాంతి లేకపోవడంతో ఔషధాలు, పుష్పాలు ఫలించలేదు. ఈ పరిస్థితిని చూసిన సమస్త లోకవాసులు తమ కష్టాలు తీరే మార్గం చూపమని బ్రహ్మదేవుని ప్రార్థించారు. బ్రహ్మ ఆదేశానుసారం ప్రభాస క్షేత్రంలో మహామృత్యుంజయ మంత్రానుష్ఠానంగా శంకరుని ఆరాధించిన చంద్రుడు పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించగా శంకరుడు ప్రత్యక్షమై చంద్రుని రోగ విముక్తిని గావించి కృష్ణపక్షంలో చంద్రకళలు రోజురోజుకి తగ్గుతాయని, శుక్లపక్షంలో దినదినం ఒక కళ చొప్పున పెరుగుతుందని అనుగ్రహించాడు. ఆనాటి నుండి చంద్రుని కోరిక మేర అతని కీర్తి దిశ దిశలా వ్యాపించేందుకై చంద్రుని పేరుతో సోమనాథునిగా, కుష్టు వంటి మహారోగాలను తగ్గించే సోమనాథ్ జ్యోతిర్లింగ రూపునిగా పార్వతీదేవి సమేతంగా వెలసి భక్తులను కరుణిస్తున్నాడు. రెండవది మల్లికార్జున జ్యోతిర్లింగం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కోపోద్రిక్తుడై తల్లిదండ్రులను వదిలి క్రౌంచ పర్వతానికి చేరుకోగా కుమారుని వదిలి ఉండలేని పార్వతీ పరమేశ్వరులు ఈ ప్రాంతంలోనే ఆగిపోయారని పురాణ కథనం. అందుకే శ్రీశైల శిఖరాన్ని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని అంటారు. అలాగే పర్వతుడు అనే ఋషి తపఃఫలంగా పరమశివుడు ఇక్కడ లింగ రూపంలో ఆవిర్భవించాడని మరో కథనం. కాశ్యాంతు మరణాన్ముక్తి స్మరణాధరుణాచలే దర్శనాదేవ శ్రీశైలే పునర్జన్మన విద్యతే. కాశీక్షేత్రంలో మరణం, అరుణాచలంలో భగవన్నామ స్మరణం, శ్రీశైలంలో లింగ దర్శనం ముక్తిదాయకాలు. కృతయుగంలో హిరణ్యకశిపుడు, త్రేతాయుగంలో రావణ సంహారానంతరం శ్రీరామచంద్రుడు, ద్వాపరయుగంలో అరణ్యవాసానంతరం పాండవులు శ్రీశైలానికి వచ్చి భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామిని దర్శించుకున్నట్లు పురాణ కథనం. సీతారాముల రామ సహస్రలింగం, సీతా సహస్రలింగాలను ప్రతిష్ఠించినట్లు ప్రసిద్ధి. ఈ కలియుగంలో ఆదిశంకరాచార్య, ఆచార్య నాగార్జునుడు, కృష్ణదేవరాయలు, ఛత్రపతి శివాజీ వంటి వారెందరో స్వామిని దర్శించుకుని పూజలు జరిపించారు. మూడవది మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. పరమేశ్వరునికి శ్మశానమంటే అత్యంత ఇష్టం. ఈ భూమిపైనున్న సిద్ధ క్షేత్రాలలో నైమిషారణ్యం, పుష్కరం, కురుక్షేత్రం ముఖ్యమైనవి. కురుక్షేత్రం కంటే పది రెట్లు కాశీ పుణ్యప్రదమైనది. కాశీ కంటే మహాకాలవనం పది రెట్లు గొప్పది. తీర్థాలలో అత్యుత్తమమైనది ప్రభాసం, శ్రీశైలం, దారుకావనం. వీటన్నిటికంటే మహాకాలవనం గొప్పది. ఎందుకంటే శ్మశానం, ఎడారి, పాలంపీఠం, అరణ్యం అంటూ ఐదు ఒకే చోట ఉన్న ప్రదేశం ఉజ్జయిని. పూర్వం వేదప్రియుడనే శివభక్తునికి దేవప్రియుడు, ప్రియమేధుడు, సుకృతుడు, ధర్మవాహి అనే నలుగురు కుమారులు ఉండేవారు. ఈ నలుగురు కూడా శివభక్తులే. ఇదిలా ఉండగా రత్నమాల పర్వతంపై నివసిస్తున్న దూషణాసురుడనే రాక్షసుడు వీరి పూజలకు ఆటంకాన్ని కలిగిస్తూ అందరినీ హింసిస్తూ ఉండేవాడు. ఆ రాక్షసుని బాధలు తట్టుకోలేని అన్నదమ్ములు పార్థివ లింగాన్ని ప్రతిష్ఠించి పూజించగా శివుడు మహాకాలుడై ఆవిర్భవించి దూషణాసురుని అతని సైన్యాన్ని భస్మం చేశాడు. అప్పటి నుంచి ఉజ్జయిని నగరంలో విలసిల్లుతున్న మహాకాళేశ్వరుడు త్రిభువన లింగాలలో ప్రసిద్ధునిగా వెలుగొందుతున్నాడు. నాలుగవది ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. ఒకసారి వింధ్య పర్వతం తనకంటే గొప్పవారు ఎవరూ లేరని విర్రవీగుచుండగా నీకంటే మేరు పర్వతం గొప్పదని నారద మహర్షి చెప్పగా కుపితుడై ఓంకార క్షేత్రానికెళ్ళి శివుని పార్థివలింగాన్ని భక్తితో పూజిస్తూ తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమనగా వింధ్యుడు స్వకార్యాన్ని సాధించుకునే శక్తిని ప్రసాదించమని వేడుకున్నాడు. శివుడు ఆ పర్వతాన్ని అనుగ్రహించాడు. అప్పుడు సమస్త దేవతలంతా స్వామివారిని ఓంకారేశ్వరంలో కొలువై ఉండమని ప్రార్థించారు. వారి కోరికను మన్నించిన స్వామి ప్రణవాకారంలో ఓంకారేశ్వరునిగా కొలువయ్యాడు. ఇదిలా ఉండగా శివుని నుంచి వరాన్ని పొందిన వింధ్యుడు వరగర్వంతో ఎంతో ఎత్తుకు పెరిగి సూర్యచంద్రుల గమనానికి కూడా అడ్డు తగలసాగాడు. వింధ్యుని చేష్టల వలన సమస్త లోకాలు అంధకారంలో తల్లడిల్లాయి. అప్పుడు దేవతల మొరలను ఆలకించిన పరమేశ్వరుడు వింధ్యుని గర్వమణచమని అగస్త్యమునిని పురమాయించాడు. అగస్త్యుని రాకను గమనించిన వింధ్యుడు మర్యాదపూర్వకంగా తన ఎత్తును తగ్గించి గౌరవించగా తాను తిరిగి వచ్చేంత వరకు ఎత్తు పెరగకుండా ఉండమని దక్షిణాదికి వెళ్ళి మరలా ఉత్తరాదికి వెళ్ళలేదు అగస్త్యుడు. ఫలితంగా వింధ్యుడు ఎత్తు పెరగలేదు. ఐదవది వైద్యనాథ జ్యోతిర్లింగం. వైద్యనాథ జ్యోతిర్లింగ విషయంలో అనేక భేదాభిప్రాయాలున్నాయి. మహారాష్ట్ర పర్లీ గ్రామంలోనిదే అసలైన జ్యోతిర్లింగమని, గంగా కేడలోని లింగం, పంజాబ్ కీరగ్రామంలోని లింగం, హిమాచల్ ప్రదేశ్లోని పఠాన్ కోట్కు సమీపంలోని లింగం, కర్ణాటకలోని గోకర్ణ లింగం ఇవన్నీ శివునిని ఆత్మలింగాలేనన్న వాదన బలంగా ఉంది. జార్ఖండ్ వైద్యనాథంలో వెలసినదే అసలైన జ్యోతిర్లింగమని విఘ్నుల వాదన. పూర్వం రావణాసురుడు కఠోర నియమాలతో ఒక చెట్టు కింద అగ్నిగుండాన్ని ఏర్పరిచి పార్థివ లింగాన్ని ప్రతిష్ఠించి శివ పంచాక్షరి మంత్రంతో ఆవాహన కార్యక్రమంతో నిష్ఠతో ప్రార్థించగా శివుడు రావణుని కోరికను అనుసరించి తన ఆత్మలింగాన్ని ప్రసాదించాడు. అయితే ఆ ఆత్మలింగాన్ని భూమికి తాకించిన వెంటనే అక్కడే స్థిరపడుతుందని హెచ్చరించాడు. ఆత్మలింగంతో లంకా నగరానికి తిరుగు ప్రయాణమైన రావణుడు సంధ్యావందనం చేసేందుకు ఆ పశువుల కాపరికి రావణాసురుడు ఆ లింగాన్ని ఇవ్వగా ఆ కాపరి ఆత్మలింగాన్ని కింద పెడతాడు. ఫలితంగా ఆ లింగం అక్కడే స్థిరపడుతుంది. రావణుడు ఎంతగా ఆత్మలింగాన్ని పెకలించి లంకా నగరానికి తీసుకెళదామని ప్రయత్నించినప్పటికీ ఫలితం ఉండదు. వైద్యనాథ్ దేవాలయంలో ఒక విశేషం ఉంది. సాధారణంగా శివాలయాల మందిర శిఖరంపై త్రిశూలం ఉంటుంది. కానీ ఈ ఆలయ మందిర శిఖరంపై పంచశూలం ఉంటుంది. మరి ఏ ఇతర జ్యోతిర్లింగ ఆలయాలలో ఇలాంటి అమరిక లేదు. పంచాక్షరీ మంత్రంగా కలిగిన పంచముఖ శివునకు అంతర్నిహితంగా కలిగిన శివతత్వమే ఇందులోని గూఢార్థం. ఆరవది నాగేశ్వర జ్యోతిర్లింగం. పశ్చిమ సముద్ర తీరాన దారుకుడనే రాక్షసుడు దారుక అనే తన భార్యతో కలిసి ప్రజలను చిత్రహింసలకు గురిచేయసాగాడు. యజ్ఞయాగాదులను నాశనం చేస్తూ మునిజనులను హింసించసాగాడు. వీరి హింసలను తట్టుకోలేని ఋషులు ఔర్వ మహర్షికి విన్నవించుకున్నారు. ఔర్వ మహర్షి ఆ రాక్షస దంపతులను సతీ సమేతంగా మరణించునట్లుగా శపించాడు. ఆ ముని శాపం భూమిపైనే పనిచేస్తుంది కనుక రాక్షస దంపతులు సముద్ర మధ్యంలో నివాసమేర్పరుచుకున్నారు. సముద్రయానం చేసేవారిని పీడించసాగారు. ఇలా కనబడిన ప్రయాణికులందరినీ ధన వస్తువులను అపహరిస్తూ చెరసాలలో బంధించసాగారు. అలా బంధింపబడిన వారిలో సుప్రియుడొకడు. ఇతడు పరమ శివభక్తుడు. రాక్షస బాధలను తట్టుకోలేక సుప్రియుడు ఆర్తనాదం చేయగా దివ్య తేజ పుంజరము కళ్ళు మిరుమిట్లు గొలుపునట్లు ప్రకాశించింది ఆ కాంతి. ఆ కాంతికి దారుకునితో పాటు సమస్త రాక్షసులు నేల కొరిగారు. అక్కడ పరమశివుడు నాగరూపమై జ్యోతిర్లింగమై వెలిశాడు. ఈ స్వామిని దర్శించి సేవించుకున్న వారికి శాశ్వత పుణ్యలోకవాసం సిద్ధిస్తుందని ప్రతీతి. ఏడవది కేదారేశ్వర జ్యోతిర్లింగం. ఒకప్పుడు బదరికావనంలోని నరనారాయణులు అరింత్యంత నిష్ఠాగరిష్ఠులై తపస్సు చేయసాగారు. వారు కేదార క్షేత్రానికి వెళ్ళి మందాకినిలో స్నానం చేస్తూ పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేయసాగారు. వారి తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా జ్యోతిర్లింగ రూపంలో వెలసి జనులను గర్భవాస నరకము నుంచి తొలగించి ముక్తిని ప్రసాదించమని ప్రార్థించారు. ఈ క్షేత్రం అత్యంత ప్రాచీనమైనది.
నరనారాయణులు, పంచ పాండవులు, ఉపమాన్య మహర్షి, ఆదిశంకరాచార్యుల వారు ఈ దివ్య క్షేత్రాన్ని దర్శించుకున్నట్లు ఆధారాలున్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఏడవదిగా ప్రసిద్ధి పొందిన ఈ కేదారేశ్వర లింగం హిమాలయాలపై సముద్ర మట్టానికి పదకొండు వేల ఏడు వందల అరవై అడుగుల ఎత్తులో ఉంది. కేదారేశ్వర జ్యోతిర్లింగం లింగాకారంలో కాక పట్టక రూపంలో ఉంటుంది. స్వామిని భక్తులు తాకి అభిషేకాలు చేస్తుంటారు. వైశాఖ శుద్ధ పాడ్యమి మొదలు ఆశ్వయుజ బహుళ చతుర్దశి వరకు ఆరు మాసాలు మాత్రమే ఆలయం తెరిచి ఉంటుంది. దీపావళి రోజున స్వామికి నేతితో వెలిగించిన దివ్యజ్యోతులు ఆరు మాసాల తర్వాత తెరిచి ఉన్నప్పటికీ వెలుగుతూ కనిపిస్తుంది. ఆరు నెలల పాటు ఆలయం మూసి ఉన్న సమయంలో కొండ దిగువన ఊర్వి మఠంలో స్వామి కొలువై భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. ఇక్కడ స్వామి అర్చనకై బిల్వ దళాలు దొరుకునందున రుద్రప్రయాగ నుండి బ్రహ్మ కమలాలను తెప్పించి పూజ చేస్తారు. ఇక్కడ అమ్మవారైన కేదార గౌరీ ఆలయానికి దక్షిణం వైపు సింహద్వారం ఉంది. ఆలయ సభా మంటపంలో నంది, పాండవులు, ద్రౌపది, కుంతి, శ్రీకృష్ణ భగవానుడు విగ్రహాలున్నాయి. దేవాలయం పైభాగంలో కనిపించే మూడు శిఖరాలు త్రిశూలాన్ని తలపిస్తాయి. దేవాలయానికి ఎనిమిది దిక్కులలో రేతకుండం, శివకుండం, భృగుకుండం, రక్తకుండం, వహ్నికుండం, బ్రహ్మతీర్థం, హంసకుండం, ఉదకకుండం అంటూ అష్టతీర్థాలున్నాయి. స్వామికి అభిషేకం చేసేందుకు ఇక్కడ గంగనీరు దొరకదు. కాబట్టి భక్తులు హరిద్వార్, రుద్రప్రయాగ వంటి చోట్ల నుండి సీసాలతో గంగను పట్టుకెళ్ళి స్వామికి అభిషేకం చేస్తూ ఉంటారు. ఎనిమిదవది త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. ఈ క్షేత్రాన్ని త్రిసంధ్యాక్షేత్రమని కూడా పిలుస్తుంటారు. త్రయంబకేశ్వరుడు స్వయంభువుడు, అమ్మవారు త్రయంబకేశ్వరి. స్వామివారి ఆకృతి విచిత్రంగా ఉంటుంది. రిపీట్, ఇక్కడ పానపట్టం మధ్యలో లింగం ఉండదు. ఆ స్థానంలో రుబ్బురోలు లోపలి భాగం వలె గుంటతో లోతుగా ఉంటుంది. పరమశివుడు త్రిగుణాత్మకమన్నట్లు మూడు భాగాలుగా ఉంటుంది. వనవాసంలోనున్న శ్రీరామచంద్రుల వారు సీతాలక్ష్మణ సమేతంగా పంచవటిలో పర్ణశాలను నిర్మించుకుని ఉంటుండగా లంకేశ్వరుని సోదరి శూర్పణఖ శ్రీరాముని కామించగా అందుకు తగిన ప్రాయశ్చిత్తంగా లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులను కోసి ఇంటిదారి పట్టించాడు. శూర్పణఖ ముక్కు కోసిన ప్రాంతమే నేడు నాసిక్గా పిలువబడుతోంది. ఇక్కడే గోదావరి పుట్టింది. ఇక్కడ బ్రహ్మగిరి అనే పర్వతం ఉంది. ఈ పర్వత శిఖరాగ్రాన గౌతమ మహర్షి అహల్య సమేతంగా తపస్సు చేస్తున్న సమయం జనహితం కోరి గౌతమ ముని ద్వారా దివి నుంచి గంగను భూమికి రప్పించాలని నిర్ణయించిన మునులు అందుకు తగిన పథకాన్ని రచించారు. గౌతమ మహర్షి తన ఆశ్రమంలో వరి పైరును సాగు చేస్తున్నాడు.
ఆ వరి పైరును పైకి దర్భతో సృష్టించిన ఆవు దూడలను పంపించారు ఆ మునులు. తపస్సులోనున్న గౌతమ మహర్షి ఒక దర్భతో వాటిని తొలగా దర్భ తాకినంతనే అవి చనిపోయాయి. మునుల పన్నాగం ఫలించింది. గోహత్యా పాతకం నుంచి బయటపడాలంటే గంగను భూమికి రప్పించి ప్రాయశ్చిత్తంగా స్నానం చేయమన్నారు. వెయ్యేళ్లు శివుని ప్రార్థించి గంగను భూమికి రప్పించాడు గౌతమ మహర్షి. గౌతమ మునీంద్రుల తపస్సు వలన భూమికి తీసుకురాబడినందున గౌతమీ నది అని, గోవు ప్రాణం వదిలిన ప్రదేశం నుంచి ప్రవహించిన కారణంగా గోదావరి అని ప్రఖ్యాతి చెందింది. ఈ పుణ్య గోదావరి నది దీన జనోద్ధరణ నిమిత్తమై ధారణ, ప్రవర, అంజత, ఎల్లోరా గుహలను దాటుకుంటూ ప్రాణహిత, చంద్రావతి, శబరి ప్రాంతాలలో ప్రవహిస్తూ దక్షిణ వాహినిగా మారి సుమారు తొమ్మిది వందల కిలోమీటర్ల ప్రయాణం చేసి మహారాష్ట్రంలోని కోటిపల్లి దగ్గర సాగరుని చేరుకుంటుంది. గౌతమీ నది పుట్టిన త్రయంబకంలో స్వయంభూనిగా వెలసిన స్వామి భక్తులను తన కరుణాపూరిత దృక్కులతో కాపాడుతున్నాడు. తొమ్మిదవది రామేశ్వర జ్యోతిర్లింగం. రావణాసురుని వధించిన శ్రీరామచంద్రుడు సీతా లక్ష్మణ హనుమత్ సమేతంగా పుష్పక విమానంలో అయోధ్య నగరానికి తిరిగి వస్తూ గంధమాదన పర్వతంపై కాసేపు విమానాన్ని ఆపాడు. అక్కడున్న మునివరులను బ్రహ్మవంశానికి చెందిన రావణుని చంపిన పాపాన్నుండి బయటపడే మార్గాన్ని చెప్పమని అడుగుతాడు. అప్పుడు ఆ మహర్షులు శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించటం కంటే ఉత్తమమైన మార్గం లేదని చెబుతారు. శ్రీరాముడు శివలింగాన్ని ఒకటి తీసుకురమ్మని హనుమంతునికి పురమాయించగా శివలింగాన్ని తెచ్చేందుకు కైలాసానికి బయలుదేరుతాడు ఆంజనేయుడు. అయితే శివలింగాన్ని ప్రతిష్ఠించేందుకు ముహూర్తం సమీపిస్తున్న కొలది హనుమ రాక ఆలస్యమైంది. వేరే మార్గం లేక మునివరుల సలహాలను అనుసరించి సీతచే సైకత లింగాన్ని ఇసుకతో ప్రతిష్ఠింపజేశాడు శ్రీరాముడు. ఈలోపు కైలాసం నుంచి లింగంతో తిరిగి వచ్చిన హనుమంతుడు శివలింగ ప్రతిష్ఠ జరిగిందని తెలుసుకుని పరిపరి విధాలుగా చింతించసాగాడు. ఆంజనేయుని బాధను గమనించిన శ్రీరాముడు సైకత లింగాన్ని తొలగించి రాజతాతలం నుంచి తను తీసుకువచ్చిన లింగాన్ని ప్రతిష్ఠించమని చెబుతాడు. రాముని మాటలను విన్న ఆంజనేయుడు ఉత్సాహంతో ఇసుక లింగాన్ని తొలగించటానికి ఎన్నో విధాలుగా ప్రయత్నించి విఫలుడయ్యాడు. చివరకు తోకతో లింగాన్ని పెకిలించడానికి ప్రయత్నించాడు. ఆంజనేయుని అవస్థను గమనించిన శ్రీరామచంద్రుడు సుముహూర్త బలం, మంత్రబలం సైకత లింగానికి మహాత్యాన్ని కలిగించాయని, కాబట్టి కైలాసం నుంచి తీసుకువచ్చిన లింగాన్ని సైకత లింగం పక్కన ప్రతిష్ఠించమని చెప్పాడు. అలా శ్రీరాముడు ప్రతిష్ఠించిన లింగం రామేశ్వర లింగమని, హనుమంతుడు ప్రతిష్ఠించిన లింగం హనుమదీశ్వర లింగమని పూజలందుకుంటున్నాయి. రామేశ్వర లింగాన్ని పూజించిన వారికి బ్రహ్మహత్యాది దోషాలు తొలగిపోతాయి. కాశీయాత్ర చేసిన వారు గంగాజలంతో రామేశ్వర లింగాన్ని అభిషేకిస్తే ఈశ్వరానుగ్రహం కలుగుతుందని ఋషి వాక్కు. సమస్త ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. పదవది భీమశంకర జ్యోతిర్లింగం. త్రేతాయుగంలో భీమాసురుడనే రాక్షసుడు సహ్యాద్రిపై తల్లి కర్కటితో కలిసి జీవిస్తూ ప్రజలను పీడిస్తూ ఉండేవాడు. పదవది భీమశంకర జ్యోతిర్లింగం. త్రేతాయుగంలో భీమాసురుడనే రాక్షసుడు సహ్యాద్రిపై తల్లి కర్కటితో కలిసి జీవిస్తూ ప్రజలను పీడిస్తూ ఉండేవాడు. కర్కటి పుష్కసి కర్కటుల కూతురు. లేకలేక పుట్టిన కూతుర్ని అత్యంత గారాబంగా పెంచసాగారు ఆ రాక్షస దంపతులు. యుక్త వయస్కురాలైన కర్కటిని విరాధుడికిచ్చి పెండ్లి చేశారు. ఆ విరాధుడు శ్రీరామునితో జరిగిన యుద్ధంలో మరణించగా మరలా కర్కటి తల్లిదండ్రులను ఆశ్రయించింది. ఒకరోజు అగస్త్యుని శిష్యుడైన సుతీక్షణుడు భీమానదిలో స్నానం చేస్తుండగా కర్కటి తల్లిదండ్రులు అతనిని కబలించేందుకు ప్రయత్నించి ఆ ముని శాపానికి గురి అయి భస్మమయ్యారు. తల్లిదండ్రులను కోల్పోయిన కర్కటి అనాథగా మిగిలింది. ఆ అనాథ అనాథగా సహ్యపర్వతంపై తిరుగుతున్న కర్కటిని చూసి మోహావేశుడైన రావణుని సోదరుడు కుంభకర్ణుడు ఆమెను బలత్కరించి లంకా నగరానికి వెళ్ళిపోయాడు. ఫలితంగా కర్కటి గర్భవతై భీమాసురునికి జన్మనిచ్చింది. తన తల్లి కథను విన్న భీమాసురుడు దీనంతటికీ కారకుడు రామావతారం ధరించిన విష్ణువేనని విష్ణువుపై తన పగను తీర్చుకోవాలని వేయి సంవత్సరాల పాటు బ్రహ్మ గురించి తపస్సు చేసి వరాలను పొందాడు. ఎల్ల లోకవాసులకు గడగడలాడించిన భీమాసురుడు కామరూప దేశాధిపతి సుదక్షునిని ఓడించి కారాగృహంలో బంధించాడు. అతని భార్య సుదక్షిణాదేవిని కూడా బంధించాడు. కారాగారంలో సంకెళ్లతో బంధింపబడినప్పటికీ ఆ దంపతులు మానస గంగా స్నానం చేస్తూ ఇసుక లింగాన్ని చేసి ఆరాధించసాగారు. వారి పూజలను చూసిన భీమాసురుడు ఈ లింగం మిమ్మలను రక్షిస్తుందా అంటూ తన కరవాలాన్ని విసురుతాడు. రాక్షసుని కత్తి పార్థివ లింగాన్ని తాకినంతనే కోటి సూర్యప్రభలతో స్వామి జ్యోతిర్లింగంగా ఆవిర్భవించి త్రిశూలంతో రాక్షస సంహారం గావించాడు. సకల లోకవాసులు సంతోషించారు. అప్పట్నుంచి స్వామి లోక కళ్యాణార్థం అక్కడనే ఉంటూ భక్త జనావళిని కరుణిస్తూ ఉన్నాడు.
ఎందరో భక్తుల కోరికలను ఈడేరుస్తున్నాడు. పదకొండవది విశ్వేశ్వర జ్యోతిర్లింగం. ఈ సృష్టికి ముందు నుంచే కాశీపురం పరమ పవిత్రమై విరాజిల్లుతోంది. ఇక్కడ పరమశివుడు సగుణ రూపాన్ని ధరించాడు. ఆ స్వరూపం శివభక్తి సమ్మేళనం. స్త్రీ పురుష రూపాలను భిన్నంగా ఉన్న ఆ రూపం ప్రకృతి పురుషులు ఉదయించారు. పరమాత్మ తన నుండి తేజాన్ని వెలువరించి ఐదు క్రోసుల మేరగల ఒక మహాపట్టణాన్ని ప్రకృతి పురుషుల తపస్సు చేయడానికి నిర్మించారు. అదే కాశీపట్టణం. పరమాత్మ ఆదేశానుసారం పురుషుడు సృష్టి నిర్మాణ సామర్థ్యాన్ని పొందేందుకు ఘోర తపస్సు చేశాడు. పరమ పురుషుడైన మహావిష్ణువు తపస్సు చేస్తుండగా ఆ తపస్సు వేడికి అతని శరీరం నుండి నీరు కాలువలై ప్రవహించసాగాయి. ఆ జల ప్రదేశాన్ని చూసి ఆదినారాయణుడు ఆశ్చర్యచకితుడై తల ఊపాడు. ఆ ఊపుకు మణులతో కూడిన చెవి కమ్మ ఊడి ఒకచోట పడింది. ఆ చెవిపోగు ఊడిపడిన స్థలమే మణికర్ణిగా ప్రసిద్ధమైంది. అనంతమైన జలరాశి నుండి కాశీ పట్టణాన్ని పరమశివుడు తన శూలాగ్రంతో ధరించి కాపాడాడు. జాలం పైభాగంలో యోగ నిద్రా పరవశుడై ఉన్న నారాయణుని నాభి కమలం నుండి బ్రహ్మ ఉదయించి శివాజ్ఞను అనుసరించి సృష్టి చేయడానికి ఉద్యుక్తుడయ్యాడు. ముందుగా బ్రహ్మ పంచాశత్కోటి యోజన పరిమితమగు బ్రహ్మాండాన్ని సృజించి నాలుగు వైపులా పద్నాలుగు భువనాలను నిర్మించాడు. ఆ బ్రహ్మాండం మజ్జిగలో వెన్నముద్ద వలె తేలియాడసాగాయి. ఐరావతాదులతో బ్రహ్మాండం సుస్థిరంగా నిలిచి ఉంది. ఈ బ్రహ్మాండంలో సగం మధ్య భాగం, మిగిలిన సగభాగంలో సగం ఊర్ధ్వభాగం, ఇక మిగిలి ఉన్న పాతిక భాగం అధోలోకమని చెప్పబడుతోంది. అప్పుడు దేవతలంతా పరమశివుని ప్రార్థించి భూలోకవాసులను కాపాడేందుకు ఇక్కడే శాశ్వతంగా ఉండమని విన్నవించుకున్నారు. వారి మొరలను ఆలకించిన పరమశివుడు విశ్వేశ్వర నామంతో జ్యోతిర్లింగమై కాశీ పట్టణంలో వెలసి భక్తులను అనుగ్రహిస్తున్నాడు. ఈ క్షేత్ర పాలకుడు కాలభైరవుడు. అష్టభైరవులు ఢుండితో సహా యాభై ఆరు గణపతులు, నవదుర్గలు కాశీలో కొలువై ఉన్నారు. కాశీలో గంగ స్నానం చేసి విశ్వేశ్వరుని, బిందు మాధవుని, ఢుండి గణపతిని, దండపాణిని, కాలభైరవుని, కుమారస్వామిని, అన్నపూర్ణను సేవించుకోవాలి. కాశీయాత్ర చేయలేని వారు కాశీ పేరుని తలుచుకుంటే చాలు, యాత్రా పుణ్యఫలం దక్కుతుంది. కాశీలో మరణించిన వారికి కుడి చెవిలో శ్రీరామతారక మంత్రోపదేశం లభించి మోక్షం సిద్ధిస్తుంది. రామేశ్వరం నుంచి ఇసుకను తీసుకొచ్చి కాశీ విశ్వేశ్వరునికి అభిషేకిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. ఇక్కడ గంగా స్నానం చేసిన వారికి ముక్తి, అన్నపూర్ణాదేవిని పూజించిన వారికి భుక్తికి ఏ లోటు ఉండదు. పన్నెండవది కృష్ణేశ్వర జ్యోతిర్లింగం. పూర్వం సమీపంలో సుధర్ముడు, సుదేహ అనే దంపతులుండేవారు. వీరికి ఎంతకాలమైనప్పటికీ సంతాన భాగ్యం కలగలేదు. ఒకరోజు ఆ ఇంటికి బ్రహ్మ తేజోవిరాజితుడైన ఓ యతీశ్వరుడు భిక్ష కోసం వచ్చాడు. అతనిని సాదరంగా ఆహ్వానించిన దంపతులు ఆ యతీశ్వరునికి భోజన సదుపాయాలను ఏర్పాటు చేశారు. భోజనం చేస్తున్న సమయంలో ఆ దంపతులకు సంతాన భాగ్యం లేదన్న విషయాన్ని తెలుసుకున్న యతీశ్వరుడు సగంలోనే భోజనాన్ని వదిలేసి వెళ్ళసాగాడు. సంతానం లేని వారి ఇంట్లో భోజనం చేయకూడదన్నది యతీశ్వరుని నియమం. ఆ దంపతులు యతీశ్వరుని కాళ్లపై పడి ప్రార్థించగా త్వరలోనే సంతాన భాగ్యం కలుగుతుందని దీవించాడు. పెళ్లికి ముందు సుదేహ జాతక చక్రాన్ని పరిశీలించిన పండితులు ఆమెకు సంతాన ప్రాప్తి లేదని చెబుతారు. ఆ విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకున్న సుదేహ తన చెల్లెలు గష్మను పెళ్లి చేసుకోమని భర్తకు చెబుతుంది. సుధర్ముడు ఒప్పుకోకపోయినప్పటికీ సుదేహ పట్టుబట్టి భర్తకు రెండవ పెళ్లి జరిపిస్తుంది. అలా కొంతకాలం సుఖంగా ఉన్నారు. పరమ పతివ్రత అయిన గుష్మ అక్క సుదేహను తల్లిలా, భర్తను దైవ సమానునిగా భావించి సేవిస్తుండేది. అచిరకాలంలోనే గుష్మ గర్భవతి అయింది. ఒక శుభదినంలో గుష్మ మగబిడ్డను ప్రసవించింది. ఆ పిల్లవాడు దినదిన ప్రవర్ధమానంగా పెరగసాగాడు. అయితే సుదేహ మనసులో అసూయాజ్వాలలు రేగాయి. తన చెల్లెలు చెల్లెలి కొడుకుపై ఈర్ష్యాద్వేషాలు పెంచుకోసాగింది. ఒకరోజు రాత్రి సుదేహ పసివానిని గొంతు కోసి తలను మొండాన్ని వేరువేరుగా చెరువులోకి విసిరేసింది. ఇదంతా తెలియని గుష్మ ఉదయాన్నే లేచి కాలకృత్యాలను తీర్చుకొని స్నానం చేసేందుకు సరోవరానికి వెళ్ళింది. అక్కడ ఆమె కుమారుడు తల్లి పాదాల దగ్గరకు ఈదుకుంటూ వచ్చి, అమ్మా, నేనొక పీడకల కన్నాను, అందులోనే నేను చచ్చి బతికినట్లు అనిపించింది అని చెప్పాడు. కొడుకు చెప్పిన సంగతిని విన్న గుష్మ దిగ్భ్రమమైంది. ఎందుకిలా జరిగింది, ఇది కల నిజమా అని ఆలోచించసాగింది. అలా ఆమె దీర్ఘాలోచనలో ఉండగా శివుడు ప్రత్యక్షమై సుదేహ చేసిన ఘోర కృత్యాన్ని చెప్పి ఆమెను శిక్షిస్తానని పలుకుతాడు. అప్పుడు శివుని కాళ్లపై పడిన గుష్మ తన అక్కకు ఎటువంటి దండన వద్దని, మారుగా ఆమెకు మంచి బుద్ధి సౌశీల్యాన్ని అనుగ్రహించమని ప్రార్థించింది. ఆమె ప్రార్థనను విని సంతసించిన శివుడు, తల్లి, నీ కోరిక ప్రకారమే జరుగుతుంది. ఇకపై నేను కృష్ణేశ్వర రామంతో ఇక్కడే కొలువై ఉండగలవాడను అని, నీవు దీర్ఘ సుమంగలివై చిరకాలం వర్ధిల్లి చివరకు నా లోకాన్ని చేరుకుంటావని ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు.